Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మనందరికీ తెలుసు. ఆయన సినిమా హీరోగా వెండి తెర మీద కనిపిస్తే చాలు తెరలు చినిగిపోయి చొక్కాలు చింపుకొని ఆ క్రేజే వేరంతే. అలాంటి స్టార్డమ్ ఉన్న హీరో సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలామంది ఆయన్ని సినిమా హీరో ఏం చేస్తాడులే అని అనుకున్నారు. మనందరికీ తెలుసు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశే కాదు యావత్ భారతదేశం తలెత్తుకునేలా ఒక పంచాయతీరాజ్ శాఖలో ఇంత అద్భుతమైనటువంటి పనితీరు కనబరచచ్చా అనుకునే విధంగా అనేక శాఖలు, ఏ శాఖకు సంబంధించి ఆ శాఖకి అన్నీ కూడా అద్భుతమైనటువంటి పనితీరుతో ఆయన నిర్వహణలో జరుగుతున్నటువంటి పనులు. pawan kalyan గారు ఏదైనా సరే ట్రెండ్ని ఫాలో అవ్వరు, ట్రెండ్ని సెట్ చేస్తారు. ఇదే pawan kalyan గారు మొదటి నుంచి సినిమాలో ఉన్నప్పుడైనా అంతే, ఇప్పుడైనా అంతే. అంటే సినిమా థియేటర్ని pawan kalyan గారు ఆయన పేరు చెప్తే చాలు, ఆ కట్అవుట్ కనిపిస్తే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అదే సినిమా థియేటర్లో ఎన్నో వందల వేల మంది సమస్యలు కూడా తీర్చచ్చు అని ఎంతోమందికి ఇన్స్పైరింగ్గా ఒక ట్రెండ్ సెట్ చేసినటువంటి వ్యక్తి కూడా pawan kalyan గారు. అంటే మనకు తెలుసు, సినిమా హాల్లోకి వెళ్తే సినిమా చూస్తాం, ఎంజాయ్ చేస్తాం, మన డబ్బులు పోగొట్టుకుని ఆ ఎంజాయ్ని చేసి ఆ తర్వాత బయటకు వస్తాం. కానీ మొట్టమొదటిసారి pawan kalyan గారు ఆలోచించాడండి, సినిమా థియేటర్ని ఆ ఆ ఊరికి సంబంధించినటువంటి సమస్యలు తీర్చడానికి కూడా ఉపయోగించవచ్చు అని ఒక సరికొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టారు pawan kalyan గారు. ఏ సినిమా ఏ సినిమా తెర మీద అయితే తనని అభిమానించి తన కోసం డబ్బులు వెచ్చించి సినిమా చూడ్డానికి వచ్చారో అదే సినిమా తెర మీద నుంచి వాళ్ళ సమస్యలు తీర్చేటువంటి ఒక దూతలాగా, ఒక భగవంతుడిలాగా, భగవత్ స్వరూపంలాగా ఆయన వచ్చాడు. ఇంతకన్నా ఏం కావాలి అంటే ఏదేమైనా అనుకోండి, pawan kalyan గారి మెంటాలిటీ కానీ ఆయన ఆలోచన కానీ వేరండి. ఆయన అంటే ఎదురు డైరెక్ట్గా వెళితే వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు, అనేక పరిస్థితులు కావచ్చు, ఖర్చు కావచ్చు, ఇవన్నీ ఆలోచించినటువంటి వ్యక్తి ఇంతమందిని మనం ఒకటేసారి డైరెక్ట్గా కలవాలి, అది ఎలా, అది కూడా మళ్ళీ పబ్లిక్ మీటింగ్ పెట్టి అక్కడ స్క్రీన్ పెట్టి దానికి అన్ని ఏర్పాట్లు చేసి దానికి షెడ్ వేసి అయ్యేసి ఇయ్యేసి ఎంత ఖర్చు కూడా వద్దు, ఎలా చేస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు pawan kalyan గారి మైండ్లో వచ్చిందే ఈ సినిమా థియేటర్. దీంట్లో ఆ పంచాయతీకి సంబంధించి వాళ్ళందరినీ కూర్చోబెట్టండి, వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళు డైరెక్ట్గా pawan kalyan గారితో మాట్లాడుకునేటువంటి విధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు నిజంగా చూడండి. శ్రీకాకుళం టెక్కలికి సంబంధించినటువంటిది అనుకుంటా, ఆయన డైరెక్ట్గా అక్కడే ఎదురుగుండా కూర్చుని ఇక్కడ స్క్రీన్లో థియేటర్లో మొత్తం అందరినీ కూర్చోబెట్టుకుని మొత్తం దానికి సంబంధించినటువంటి అధికారుల్ని pawan kalyan గారు ఆ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరినీ పక్కన పెట్టుకుని వాళ్ళకేం కావాలి వెంటనే దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించడం కూడా జరుగుతుంది. అంటే ఇది థియేటర్కి సంబంధించి ఒక్కొక్కళ్ళు మాట్లాడతారు. అక్కడ ఎవరైతే ఆ పంచాయతీకి సంబంధించి సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, లేదంటే విఆర్ఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఎవరైనా సరే ఆ సామాన్యంగా ఉండేటువంటి ప్రజల సమస్యలు కూడా అక్కడ చెప్పుకోవచ్చు, డైరెక్ట్గా మాట్లాడచ్చు అనేది ఆయన నిజంగా ఎలా ఆలోచించారో తెలియదు. కానీ ఇప్పుడు దేశం అంతా కూడా pawan kalyan గారి ఆలోచనలకి ఫిదా అయిపోయింది. నిజంగా మీకు ఇంకా చాలా చూపిస్తాను. ఇదే సినిమా థియేటర్లో ఇదే pawan kalyan గారిని ఎన్నో సినిమాల్లో మనం హీరోగా ఆయన డైలాగ్స్కి, ఆయన సామాజిక స్పృహతో ఉండేటువంటి సాంగ్స్కి, ఆయన చేసేటువంటి డాన్స్కి, ఆయన చేసేటువంటి పర్ఫార్మెన్స్కి చొక్కాలు చింపుకుని వేసినటువంటి పేపర్లు అక్కడ ఉండి ఉంటాయి. అదే స్టేజ్ మీద ఇప్పుడు pawan kalyan గారి కోసం ఆయన్ని ఈ స్టేజ్లో నించోపెట్టినటువంటి ప్రజల కోసం pawan kalyan గారు ఒక మంత్రి హోదాలో ప్రజల సమస్యలు, వాళ్ళ కష్టాలు తీర్చడానికి వచ్చినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. నిజంగా ఎంత ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన అంటే ఎక్కడ సెట్టింగ్లు ఉండవు, ఎక్కడ స్టేజ్లు ఉండవు, ఎక్కడ భారీ మైక్ సెట్లు ఉండవు, ఏమి ఉండవు, అన్నీ థియేటర్లో ఉంటాయి, అన్నీ అక్కడే ఉంటాయి. ఇక్కడ ఒక కెమెరా పెడతారు, దానికి సంబంధించి ఆయనే లైవ్లో వాళ్ళందరితో మాట్లాడేటువంటి అవకాశం.
శాంక్షనింగ్ వెంటనే
ఎంత నిజంగా చూడండి.
రోడ్డు టెంపుల్ నిర్మాణాన్ని వైడెన్ చేయడానికి ఎంత ఎంత ఖర్చు అయిపోతుంది?
నిజంగా pawan kalyan గారు మీరు చేసేటువంటి దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి సార్. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అవ్వకుండా, ప్రజల నిధులు దుర్వినియోగం అవ్వకుండా, ఎక్కువ ఖర్చు అవ్వకుండా pawan kalyan గారితో వాళ్ళ సమస్య చెప్పుకుంటే తీరుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ చూపించారు. ఇది not only వాళ్ళకే కాదు, ఆ నియోజకవర్గ ప్రజలకి, ఆ ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలకే కాకుండా థియేటర్స్కి కూడా మంచి అవకాశం. ఎప్పుడు సినిమాలు ఉంటేనే బాగుంటుంది, అది కూడా పెద్ద పెద్ద హీరోలు సినిమాలు ఉంటేనే థియేటర్లకు వచ్చేవాళ్ళు అన్న దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తీర్చుకోవడానికి కూడా థియేటర్ దగ్గరికి రావచ్చు అని చెప్పి pawan kalyan గారు చూపిస్తున్నారు. ఇది అంటే ఇక నుంచి కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు, ప్రతి నియోజకవర్గంలో ఇది పెడతామని చెప్తున్నారు. ప్రతి నియోజకవర్గం కాదు, ప్రతి పల్లెని కూడా pawan kalyan గారు టచ్ చేయబోతున్నారు ఈ కార్యక్రమంతో అనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మన ఊరు మాటామంతి, మన ఊరి మాటామంతి అని చెప్పేసి pawan kalyan గారు శ్రీకాకుళం రావివలస గ్రామ ప్రజలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎంతోమంది వాళ్ళ సమస్యలు, వాళ్ళ ఊళ్ళ సంబంధించినటువంటి ఇబ్బందులు ఎన్నో, ఎంత వ్యయం అవుతుంది, దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ వెంటనే pawan kalyan గారు వాళ్ళ అధికారులతో ఉండి ఆ డబ్బులు శాంక్షన్ చేయించడం అనేది కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి నిర్ణయం. నిజంగా ఏమైనా అనుకోండి, pawan kalyan గారు ఇలాంటి ఆలోచనలు తీసుకురావడం మీకే సాధ్యం అవుతుంది. ఏదో పూ పూరి జగన్నాథ్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, ఏదో బుజ్జిగాడి సినిమాలోనే ఎక్కడో, ఇలాంటి ట్రెండ్ సెట్ చేయాలంటే అదే ఎలా కొట్టగలుగుతారా లేదా మళ్ళీ నేనే ఇలాగ ట్రై చేయనా అని. అలాగే ఉంది pawan kalyan గారు కూడా. మళ్ళీ ఇలాగ పవన్ చెయ్యాలి అంటే అది మళ్ళీ పవన్ కళ్యాణే అయి ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు ఉండాలి అంటే మళ్ళీ అది కూడా, అంటే దీని రికార్డు మళ్ళీ ఇలాంటివి ఏమన్నా కొత్తగా తీసుకురావాలి అనుకుంటే అది కూడా pawan kalyan గారే అయి ఉండాలి. అంత అద్భుతంగా ఆయన ఆలోచించారు. ఏదేమైనా సరే జనం మనిషి కదండి, ప్రజల కోసం జనం కోసం ఆయన పందానే ఆయన రాజకీయాలనే వదులుకున్నటువంటి వ్యక్తి ఎంతవరకు అయినా వెళ్తారు. ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని అవహేళనలు చేశారో అవన్నీ వదిలి ఆయన ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటే ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక బలమైనటువంటి సంకల్పం, నిజాయితీ, దానికోసం ఆయన ఎన్ని ఎన్ని ఆటుపోట్లు తట్టుకున్నారో అవన్నీ ఈరోజు కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా నిర్వచనమే ఈరోజు ఆయన చేసేటువంటి కార్యక్రమాలుగా మనం చూడొచ్చు.